లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ తెచ్చుకోవడంలో బీజేపీ విఫలమైన తర్వాత ఆర్ఎస్ఎస్కు బీజేపీకి మధ్యలో తప్పకుండా కొన్ని మలగుళ్ళలు నడుస్తున్నాయి, కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి. కానీ ఇవేవో శాశ్వతంగా ఉంటాయని కాదు, కానీ ఉన్న మాట మాత్రం నిజం. ఫలితాలు వచ్చిన తర్వాత కొద్ది రోజులకే ఆర్ఎస్ఎస్ సర్సంఘ చాలక్ మోహన్ భగవత్ మాట్లాడుతూ అహంకారం ఎంత మాత్రం కూడా పనికిరాదు, సేవకులు ప్రజాసేవకులు అనే వాళ్ళు అహంకారానికి గురైతే చాలా తప్పు అన్నారు. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేను ప్రధానమంత్రిని కాదు ప్రధాన సేవకుడిని అని అంటూ ఉంటారు ఆయన. కాబట్టి సేవక్ అన్న పదము మోహన్ భగవత్ యాదృచ్ఛికంగా వాడలేదు, అది నరేంద్ర మోదీని ఉద్దేశించే వాడారు. అలాగే ఇతర వాళ్ళను కూడా, అందులో కూడా మమ్మల్ని అనవసరంగా ఆర్ఎస్ఎస్ను దీంట్లోకి లాగారు అని ఇంకో మాట పడాడు. ఇది పార్టీ అధ్యక్షుడిగా ఉన్న జేపీ నడ్డాకు సంబంధించి ఆయన మేమేమో ఆర్ఎస్ఎస్ మీద ఆధారపడలేము అని ఒక వ్యాఖ్య చేశారు. కాబట్టి దీంతో నిజంగానే రెండు దూరం అయ్యడం పెరిగింది అని కొంతమంది వ్యాఖ్యానించారు. కానీ అది కూడా తొందరపాటే, ఎందుకంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ కాస్త ఒడిదుడుకులు వచ్చినప్పుడు ఇలాంటివి చేయటము, తర్వాత మళ్ళీ కలిసిపోవటం, ఇవన్నీ సర్వసాధారణంగా జరుగుతుంటాయి. మోహన్ భగవత్ అయితే గట్టిగా చెప్పదలుచుకున్నారు. ఆ తర్వాత ఆర్ఎస్ఎస్కు సంబంధించిన మరికొంతమంది నాయకులు కూడా తమ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆర్గనైజర్లో వ్యాసాలు కూడా రాశారు. కొంచెం అంతర్గత పరీక్ష, కొంచెం ఆత్మవిమర్శ చేసుకోవాలి అన్నటువంటి మాట చెప్పారు. అహంకారానికి ఇది పాఠం, ఓవర్ కాన్ఫిడెన్స్కు, అతి విశ్వాసానికి ఇది గుణపాఠం, ఈ పద్ధతిలో కూడా మాట్లాడారు. అయితే వీటన్నిటి మధ్యలో కూడా మరొక ఇంకోటి ఉంది. మాజీ ఉపరాష్ట్రపతి తెలుగువాడైన వెంకయ్య నాయుడు, ఈయన కూడా సీనియరే కదా, పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన నేరుగా గుజరాత్లోని ఆనంద్లో రూరల్ మేనేజ్మెంట్, గ్రామీణ విద్య శిక్షణ ఇచ్చేటటువంటి ఒక సంస్థ, దాని వేడుకలో పాల్గొంటూ స్నాతకోత్సవం అనుకుంటా. ఇది చాలా పెద్ద గుణపాఠం. ఇక్కడ టాప్ టు బాటమ్, అతి ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కింద ఉన్న వాళ్ళ వరకు కూడా ఈ ఎన్నికలు ఒక మెసేజ్ ఇచ్చాయి అని ఆయన అన్నారు. జూన్ 10వ తారీఖు వారం రోజులకు ఫలితాలు వచ్చాక టాప్ అత్యున్నత స్థానంలో ఉన్న వాళ్ళంటే ఎవరు ఇంక చెప్పనక్కర్లేదు కదా, కింద వాళ్ళ వరకు కూడా ఉంది. అలాగే మనము అట్టడుగు వాళ్ళను, డౌన్ ట్రాడన్ను మనం మర్చిపోకూడదు, వాళ్ళకు దూరమైన ఫలితమే ఇది అని గాంధీజీ కానీ అంబేద్కర్ కానీ మనకు చెప్పింది అదే, దాన్ని విస్మరించాం కాబట్టి ఇలా జరిగింది అనే మాట ఇంకొకటి కూడా చెప్పారు. అంటే వెంకయ్య నాయుడు కూడా ఇక్కడ పరోక్షంగా అదే సమయంలో నిశితంగా తీవ్ర వ్యాఖ్యలే చేశారు అని సంఘ పరివార్ కానీ సీనియర్ నాయకత్వంలో కానీ తీవ్ర అసంతృప్తి వచ్చింది, దాన్ని ఈ వ్యాఖ్యలన్నీ వెల్లడిస్తున్నాయి. రేపు విజయదశమి రోజు సాధారణంగా మోహన్ భగవత్ ఎవరుంటే వాళ్ళు కీలక సందేశం ఇస్తుంటారు. అక్కడ అది వాళ్ళకు ఒక నిర్దేశంలాగా ఉంటుందని ఇప్పుడు ఏం చెప్తారన్నది కూడా చూస్తున్నారు. కాకపోతే మోదీని ఈ దెబ్బతోనే వదిలిపెట్టేస్తారు, మార్చేస్తారా కొంతమంది అంటున్నారు. అంటే ఆ అవకాశం ఏం లేదని, ఎందుకంటే మోదీ ఓట్ క్యాచర్, ఓట్లు రాబట్టగలరనే అభిప్రాయంతో ఆయనకు ఆ స్థానం కట్టుపెట్టారు 2013లో. అంటే ఇప్పటికీ ఒక దశాబ్దం గడిచిపోయింది, మూడో ఎన్నిక కూడా అయిపోయింది. మోదీ ఓట్ క్యాచరా కాదా అన్నది ఇప్పుడు రేపు జరగబోయే శాసనసభ ఎన్నికలు, ఉదాహరణకు మహారాష్ట్ర చాలా కీలకమైంది, నాగ్పూర్ కూడా అది కేంద్రం. అలాగే జమ్మూ కాశ్మీర్ వాళ్ళ సిద్ధాంత వ్యవహారాలు వీటిలో అది కీలకమైంది, హర్యానా, ఈ రాష్ట్రాల్లో మోదీ ఎలా పనిచేస్తారు, ఎలాంటి ఫలితాలు సాధిస్తారు చూస్తారు. అక్కడ కూడా ఫలితాలు రాకపోతే అప్పుడు నాయకత్వ మార్పు, కొత్త విగ్రహాన్ని తేవడం లాంటివి జరుగుతుంది అని పరిశీలకులు చెప్తున్నారు. ఏదైనా కానీ లోక్సభ ఎన్నికల ఫలితాలు దెబ్బతింటాం మటుకు ఆర్ఎస్ఎస్ బీజేపీల మధ్య సంబంధాలు కొంత దెబ్బతీసింది. నడ్డా లాంటి వాళ్ళు మాట్లాడింది పూర్తిగా నచ్చలేదు. ఇప్పుడు కొత్త అధ్యక్షుడిగా ఎవరిని తీసుకురావాలన్నది కూడా పెద్ద కసరత్తు జరుగుతోంది. వీటన్నిటి ఫలితాలు మనకు తొందరలోనే తెలుస్తాయి. కానీ సరైన చివరి కీలక నిర్ణయం మటుకు శాసనసభ ఎన్నికల ఫలితాల తర్వాతే జరుగుతుంది.